నమస్తే, నేను సిరి. ఇప్పుడు సిట్లో అయితే ఎస్పీ సుబ్బారాయుడు గారు అయితే ఉన్నారు. మరి ఇప్పుడు జగన్ గారి పరిస్థితి ఏంటి? మరి ఆయనకు ఒక సింహ స్వప్నంలాగా అయిపోతారా ఎస్పీ సుబ్బారాయుడు అనేది ఒక కీలక విషయం అయిపోయింది. సో దీనికి సంబంధించి మరికొన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే ఎస్పీ సుబ్బారాయుడు గారు మొన్న ఏదైతే తిరుపతిలో అక్కడ ట్రా జరిగిన ఇన్సిడెంట్ ద్వారా ట్రాన్స్ఫర్ అయ్యారు. కాకపోతే ఇక్కడ అనూహ్యంగా మళ్ళీ ఇక్కడ సిట్లో తను ఉండడం జరిగి పెట్టడం జరిగింది తనకి. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి కొంత కలవరపరిచే విషయం అన్నట్టుగా సోషల్ మీడియాలో చర్చనీయాంశమైంది. ఇది వాస్తవం అంటారా మరి?
ఏదైతే లిక్కర్ స్కామ్ సంబంధించి ప్రభుత్వం సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని నియమించిందో దాంట్లో ఒక డీజీ రాజశేఖర్ గారు ఉన్నారు. ఆయన టీంలో one of the officer Subbarayudu గారు ఇప్పుడు. సో గత ప్రభుత్వము ప్రభుత్వమే సారాయి దుకాణాలు, ప్రభుత్వ సారాయి దుకాణం ప్రసాదుని షార్ట్ కట్లో అలా అంటారు చాలామంది. గవర్నమెంట్ షాపులు నడిపించిన నేపథ్యంలో చాలా గవర్నమెంట్ అన్నీ ఒక వైన్ షాపులు అన్నీ లేపేసింది కదా. ఓన్లీ గవర్నమెంట్ వాళ్ళవే నడిపిస్తూ దానికి ఒక క్యూఆర్ కోడ్ లేదు, ఫోన్పే పేటిఎం అవి లేదు, కార్డ్ స్వైపింగ్ కూడా లేదు, కేవలం క్యాష్, కేవలం క్యాష్ అండ్ క్యారీ.
ఓన్లీ క్యాష్.
మరి ఈ డబ్బులన్నీ ఎటు వెళ్ళినట్టు అంటే చూడండి, ప్రభు ఇప్పుడు అలాగే ఎవరైనా నడిపిస్తే, వేరే వాడు ఎవడైనా వ్యాపారం చేస్తే విజిలెన్స్ వాళ్ళు, IT వాళ్ళు, జిఎస్టీ వాళ్ళు, రకరకాల డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి రైడ్ చేస్తారుగా. మరి ఒక్కడైనా రైడ్ చేశారా? చేయలేదే. అన్నీ ప్రభుత్వమే కదా. సో ప్రభుత్వం ఉంది సరే, దీనికి ఒక కనీసం ఒక పూర్వం రోజుల్లో లాగా కంప్యూటరైజ్డ్ కాకపోయినా రాతపూర్వకమైన బైండింగ్ బుక్స్ ఉండేవి కదా, అవైనా మెయింటైన్ చేశారా? లెక్కాజములు లేదు. ఈ మొత్తం సొమ్ము ఎవరి పాకెట్లోకి వెళ్ళిందమ్మా? ఒకటి కాదు, రెండు కాదు, వేల కోట్లు, వేల కోట్లు. అంటే
ఆల్రెడీ చెప్పారు కదా సార్, ఇది స్టేట్ లెవెల్ కాదు నేషనల్ లెవెల్ స్కామ్ అని కూడా మాట్లాడడం జరిగింది.
ఎస్. ఇంకోటి ఏంటంటే మొత్తం ఇంటర్నేషనల్ నేషనలైజ్ బ్రాండ్స్ అన్ని తీసేశారు, పక్కన పడేశారు.
అవును, లోకల్ బ్రాండ్స్,
లోకల్ బ్రాండ్స్ ఏంటది, స్పెషల్ స్టేటస్ అట, త్రీ క్యాపిటల్ అట, ఏదో జొమ్మ జొటక బూమ్ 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 అంట, ఇంక మరి చెప్పలేం భయంకరమైన. ఎందుకు దాంట్లో నాసిరకం లేదు, పైగా వాళ్ళ ఇష్టం కల్తీ మందు.
రైట్, స్పిరిట్ అనేది కరెక్ట్గా.
ఇంకోటి ఏంటంటే నూట యాభై రూపాయలు ఉండాల్సిన క్వార్టర్ నాలుగు వందల యాభై రూపాయలు, వాళ్ళ ఇష్టం రేట్లు. ఇంకా అంటే ఒక్కొక్క దాని మీద మినిమం ఒక క్వార్టర్ బాటిల్ మీద మినిమం వంద రూపాయల మార్జిన్తో చేశారు. ఎవరు చేశారు? వాళ్ళకి సంబంధించిన ఇప్పుడు ఈ సోకాళ్ళు ఎవరైతే విజయసాయిరెడ్డి గారు రాజీనామా చేశారంటో ఆయన, తర్వాత మన మిథున్ రెడ్డి గారు, వీళ్ళు హయాంలో నడిపించారట. దానికి సంబంధించి కొంతమంది ప్రభుత్వ అధికారులు కూడా సపోర్ట్ చేశారు. వాళ్ళు రకరకాలుగా మొత్తం హవాలాలు మేనేజ్ చేయడం, మనీ గ్యాదర్ చేయడం, ఇదంతా కలిపి వచ్చిన డబ్బుని ఒక ప్రభుత్వ అధికారే గంపగుత్తగా ఎంత క్యాష్ని తీసుకెళ్ళి కీలకమైన వ్యక్తికి అప్పచెప్పడం. ఆ కీలకమైన వ్యక్తి ఎవరమ్మా?
అందరికీ తెలిసిన పేరే. మళ్ళీ ఎలా తెలుసా, రా ప్రజల కోసమే ఆలోచించాను, కార్యకర్తలను విస్మరించి కార్యకర్తలను కూడా పట్టించుకోలేదు. ఏమిటో ఆ భారీ స్టేట్మెంట్లో అర్థం కాదు. ఈ క్యాష్ అంతా ఎటు వెళ్ళిందమ్మా? పోనీ అది కాదన్నట్టు వచ్చిన రెవెన్యూ వరల్డ్ బ్యాంక్ నుంచి కానీ ఆర్బీఐ నుంచి తెచ్చిన కానీ కేంద్రం నుంచి తెచ్చిన అప్పులన్నీ కూడా మళ్ళీ పథకాలకే కదా. మరి ఈ అమౌంట్ ఏమైందమ్మా? ఈ అమౌంట్ ఎవరికి ఇచ్చారమ్మా? అంటే ఎన్ని మతలబులో ఎన్ని సెట్టింగులో తెలియదు, దీంట్లో ఎంతమంది చేతులు ఉన్నాయో తెలియదు. బట్ ఈ అమౌంట్ వచ్చిన అమౌంట్ అంతా ఒక కీలక వ్యక్తికి ఆ అధికారి ద్వారా మంది. ఇప్పుడు ప్రభుత్వ సొమ్ము అయినప్పుడు ఎవరు చెక్ చేస్తారు?
రైట్ సార్. అంటే ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాసుదేవరెడ్డి లిక్కర్ దీనికి వాసుదేవరెడ్డి గారు ఉన్నారు. ఇంతవరకు మరి ఆయనని పట్టుకున్నారా లేదా, అసలు ఆయన ఇంటరాగేషన్ చేశారా లేదా అనేది కూడా ఇప్పటివరకు అసలు బయటికి రాలేదు కదా సార్.
అదే ఇప్పుడు అవన్నీ కూడా బయటకు వచ్చేదానికి ఇప్పుడు సిట్టు పెట్టారు. ఈ సిట్ ఎలా పెట్టారు? ఇందులో ఆ రాజశేఖర్ గారి డీజీగా ఉన్న హయాంలో వన్ ఆఫ్ the సిట్లో మెయిన్ ఆఫీసరు సుబ్బారాయుడు గారు. ఈ సుబ్బారాయుడు గారు ఏంటి, రీసెంట్గా మన తిరుపతి ఇష్యూ తొక్కిసలాట జరిగినప్పుడు ప్రభుత్వం సీరియస్ అయ్యి ట్రాన్స్ఫర్ పెట్టింది.
తొక్కిసలాట అక్కడ అవును సార్,
సో అదే సుబ్బారాయుడు గారిని ఒకప్పుడు నాకు తెలిసి తెలంగాణలో చేసినట్టున్నారు, ఆయన ఆంధ్రాకి తీసుకొచ్చుకున్నారు. తీసుకొచ్చుకుంటే ఈయన జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది కలిగిస్తున్నారని, నువ్వు ఎక్కడున్నావు నేను వదలను, నువ్వు సప్త సముద్రాల అవతల ఉన్నా కూడా నేను నేను నెక్స్ట్ మా ఇప్పుడు నేను మొన్న చెప్పారు కదా మాదే గవర్నమెంట్ ఉంటుంది, ముప్పై ఏళ్ళు నేనే సీఎం, ఎవరిని ఎక్కడా విడిచిపెట్టేది లేదు.
నిన్న కూడా అన్నారు కదా.
నిన్న కూడా అదే డైలాగు, మొత్తం ఎలక్షన్స్ ముందు అదే డైలాగు, ఇప్పుడు ఎందుకంటే మళ్ళీ రేపు ఐదు నెలలు ఏదో ఆరు నెలలు ఎలక్షన్ ఉన్నట్టు మాట్లాడుతున్నాడు ఆయన.
అంటే కళ్ళు మూసుకుంటే ఐదు సంవత్సరాలు అయిపోతాయి కదా
అమ్మా అంతవరకు పార్టీ ఉండాలి కదమ్మా, మనుగడ సాగించాలి కదమ్మా.
చెప్తున్నారు కదా సార్. పార్టీ ఉంటుంది, ఎవరు ఉన్నా లేకపోయినా. ఇప్పుడు ఒక మాట కూడా మాట్లాడడం జరిగింది, ఆ భయ ఎవరైనా భయపడితే భయ భయపడరు, లోబడకండి, ఎక్కడ చేయకండి, అట్లా పార్టీని వీడిపోయే వాళ్ళు ఇంకా వేస్ట్, ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అన్నట్టుగా తను స్టేట్మెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది కదా సార్.
ఏమని భయపడేయో లో అవును అవును అమ్మా అలా ఇవ్వకపోతే నాయకుడు వెళ్ళాడంటే నాయకుడితో పాటు కొన్ని వేల మంది కార్యకర్తలు కూడా వెళ్ళిపోతారు కదా. ఇప్పుడు మొన్న ఎమ్మెల్సీలు ఎందుకు నిలబెట్టలేదమ్మా? కార్యకర్తలు లక్షల మంది ఉన్నారు, బట్ కార్యకర్తలను నడిపించే ఆ కార్యకర్తలు ముందుండి వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చే నాయకుడు ఏడి? నాయకుడు లేకే కదా ఎమ్మెల్సీకి మనం డ్రాప్ అయిపోయారు. అర్థమవుతుందా? సో నాయకులు వెళ్ళిపోతుంటే కార్యకర్తలు కూడా వెళ్ళిపోతున్నారు. మరి ఏదో వాళ్ళని కాపాడుకోవాలి కదా, కొద్దిమంది నాయకులనే ఉంచుకోవాలి కదా. A A two sorry top two number టూలో పొజిషన్లో ఉన్న విజయసాయి రెడ్డి గారే బయటకు వచ్చేస్తే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి?
సరే
మిగతా వాళ్ళందరూ కక్కలేక మెంగలేక అలా కాముగా ఉన్నారు. ఎట్లాగూ కూటమిలోకి వెళ్ళలేకపోతున్నారు, ఎందుకంటే వీళ్ళు ముందు నోరు పారేసుకున్నారు కాబట్టి అందులో కొనసాగలేకపోతున్నారు. అందుకే అలా. అంతెందుకమ్మా, కొడాలి నాన్నగారు ఎక్కడున్నారమ్మా చెప్పండి అమ్మా కొద్దిగా.
తెలియదు కదా మీకు, నాకు తెలియదు, మీడియాకు కూడా తెలియట్లేదు.
Yes.
మరి ఏంటమ్మా
అంటే వీళ్ళందరూ అండర్ గ్రౌండ్ వెళ్ళిపోయారంటారా లేకపోతే ఏంటంటారు?
ఏ ఏ అంటే అదే అంటున్నాను, వేరే పార్టీలోకి వెళ్ళలేక, బయట ఫ్రీగా తిరగలేక, అంటే వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళకే తెలిసే అనిపించాయి కాబట్టి అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయారో లేకపోతే వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయారో తెలీదు.
అంటే భయం, అంటే వీళ్ళ అరెస్టుల భయంతోనే వెళ్ళిపోయారా, ఈ కేసుల భయంతోనే వెళ్ళిపోయారా, లేకపోతే ఇక్కడ ఉంటే ఏదో ఒకటి జరుగుతుందన్న భయంతోనే ఇంట్లో ఇంకా మాట్లాడకుండా ఉన్నారనుకోవాలా?
ఒకవేళ వాళ్ళు అవన్నీ కాదమ్మా, తప్పు చేసినోడే కదా లొసుగు, లొసుగులు ఉన్నోడే కదా భయపడతాడు. సింపుల్. లొసుగులు లేనివాడు ఎందుకు భయపడతాడు? ఫ్రీగా తిరుగుతాడుగా. ఇప్పుడు ఈ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేశారు కానీ ఆయన బయట ఫ్రీగా తిరిగాడుగా, ఆ యాత్ర ఈ యాత్ర అనుకుంటూ. ఇదే లోకేష్ మరి ఫ్రీ, లోకేష్ మీద మూడు వందల కేసులు పెట్టారు, మరి ఆయన ఫ్రీగా తిరిగాడుగా. ఇదే పవన్ కళ్యాణ్ గారి మీద కూడా వంద కేసులు పెట్టారు, మరి ఆయన తిరిగాడుగా. మరి మీరు తిరగొచ్చు కదా, మీ నాయకుడే రాకపోతే మీరు ఇంకేం వస్తారు? సో ఈ అరెస్టులు భయమో లేక అసలు విషయం బయటకు వస్తుందో, లేదంటే ఇప్పుడు నేను మీ ఇంటికి వచ్చానమ్మా, నేను మీ ఇంటికి వస్తే నన్ను అవమానించావు, నేను మా ఇంటికి రమ్మని చెప్పాను నేను, అప్పుడు నువ్వు నాకు ధైర్యంగా రాగలవా మా ఇంటికి? అమ్మో మా ఇంటికి వస్తే నన్ను అవమానించాను, నేను నన్ను ఏం చేస్తాడో ఒక బెంగ ఉంటుందా లేదా నీకు? అదే జరుగుతుంది ఇప్పుడు. అప్పుడు ఎంత చెలరైపోయాం, ఇప్పుడు మనల్ని ఏం చేస్తారని ఎవరి భయం వాళ్ళకే, ఎవరి గిల్టీ వాళ్ళకే తినేస్తుంది ఇక్కడ. సో అందుకు ఇవన్నీ బయటికి తీస్తే ఆ ఎవరి చేతులు మారాయి, ఎంతమంది ఉన్నారు, వాళ్ళు ఎక్కడికి వచ్చే లాభాలేంటి, ఎవరెవరు నోరు నొక్కించారు, బేవరేజ్ కంపెనీస్ డిస్టిలరీ కంపెనీస్కి వాళ్ళకే పాడుకునేలాగా, వాళ్ళ సొంత వాళ్ళకే ఆ టెండర్లో కూడా వాళ్ళకే వచ్చేలాగా చేసి, అంటే ఎక్కడైతే తయారవుతాయో ఆ కంపెనీలు వాళ్ళే దక్కించుకొని వాళ్ళకి దక్కేలాగా అధికారులు కూడా వాళ్ళ వైపు తిప్పుకొని ఇన్ని చేసిన తర్వాత దీని మీద ఒక్కొక్కటి గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం వచ్చాక ఒక్కొక్క విషయం వెలుగులోకి వస్తుంటే ఇప్పుడు మో ఏంటిది, ఒక ఆల్రెడీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్న కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేశారు, అవునా?
మద్యం కుంభకోణం
మరి ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి కదా, అరెస్ట్ చేయడం ఎంతసేపు చెప్పండి? సో ఇన్ని భయాందోళనల మీద ఏ సుబ్బారాయుడు గారితోనైతే ఛాలెంజ్ చేసి నువ్వు ఎక్కడికైనా నిన్ను వదలమని అన్నారో అదే సుబ్బారాయుడు ఇప్పుడు సిట్లో ఉంటే ఎలా ఉంటుంది ఊహించండి ఒకసారి.
సిట్లో ఉన్నారు.
అయ్యో బాబాయ్, ఏదైతే వద్దనుకున్నామో అదే జరిగింది. అదేదో యముడు సినిమాలాగే, ఏ యముడు సినిమాలో అయితే వాడిని అనవసరంగా నీ సిటీకి వస్తే నీ సంగతి సిటీకి ట్రాన్స్ఫర్ చేయించుకున్నారో ఆ సిటీలో ఆ విలనికి ఏకు మేకే కూర్చుంటాడు ఆయన.
అవును,
సో ఇప్పుడు అదే అవుతుంది. అరే అక్కడ గొడవ జరిగిందని పెద్ద రాద్ధాంతం చేస్తే ప్రభుత్వం ఏం చేసింది, ట్రాన్స్ఫర్ చేసింది సుబ్బారాయుడు. ట్రాన్స్ఫర్ చేసి ఎక్కడ పోయింది ఆయన?
సిట్లో కూర్చోబెట్టారు.
చక్కగా పూల పూల బొట్టలో పడ్డాడు ఆయన. జనగా జనగా ఏమంటారంటే పెనం పెంచి పొయ్యిలో పడ్డట్టు అయినా ఇక్కడ అలా కాదు, తిరిగి ఆయన పూల బొట్టలో పడినట్టు అయింది.
Right sir,
ఇంకా పవర్స్ కదా సిట్ అంటే. సో అది చూద్దాం ఏ ఎటు వెళ్తుందండి.
right sir, right. Thank you so much sir.
Thanks.